గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నాను ఐటీ డిపార్ట్మెంట్స్ త్రూ వెళ్ళి అందరూ ఫేక్ ఫేక్ అంటున్నారు ఏంటి బ్రో ఇక్కడ ఉంది మేము హాస్టల్ అని నేను ఏం జరుగుతుందో నాకు తెలుసు ఇక్కడ అంటే నాకంటే మా అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది అందరూ వాళ్ళ డాడీ పొలిటీషియన్ అయితే పెద్ద ఉన్నోళ్ళు అయితే ఇంకా ఏమి అంత చేసినా మా డాడీ చూసుకుంటారు మా డాడీ చూసుకుంటారు అంటుంది అదంతా ఎట్లా అవుతుంది బ్రో ఆ అన్న వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీదకు తోస్తున్నారు ఫైనల్గా అంతా ఇంక ఈ అమ్మాయి అసలు వాడు వచ్చి అమ్మాయి గెటప్ వేసుకొని వచ్చి మా వాష్రూమ్స్లో పెట్టేసి వెళ్ళాడా ఉండాలిగా చేసిన తనేగా వాడు కూడా ఒప్పుకున్నాడు ఈవెన్ తను కూడా ఒప్పుకుంది నేనే చేసా ఏంటి అంటుంది అంత ధైర్యంగా చెప్తుంది ఏంటన్నా ఏమవుతుంది బయటంతా ఫేక్ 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 అంటారేంటి ఇక్కడ ఉంటుంది మేము బయట నుండి చూసేది వాళ్ళు వాళ్ళకేం తెలుసు భయపడుతున్నారంటే భయపడుతున్నాం ఫేక్ అని తెలిసి భయపడుతున్నావా మేమంతా పిచ్చోళ్ళమా ఇక్కడ ఉన్నోళ్ళంతా థర్టీ కెమెరాస్ ఉన్నాయి పైగా త్రీ హండ్రెడ్ ప్లస్ త్రీ సిక్స్టీ ఫైవ్ వీడియోస్ లీక్ అయ్యాయి ఇంకా ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ వరకు ఉన్నాయంట బయట షేర్ అయినవి మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ అందులో ఎవరున్నారు ఏంటి సిచ్యువేషన్ ఏంటి అదంతా మీకు తెలియదు బయట నుండి ఏదో ఫేక్ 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 అనేస్తారు వేరే వాళ్ళు ఎవరు థ్యాంక్ యూ అనియా ఫర్ సపోర్టింగ్ ఈ మెసేజ్ పెట్టాలనిపించింది ఎందుకంటే నీ స్టోరీస్ చూసి నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నావు మాకు నచ్చింది అందుకే